నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 6th మే 2025 మంగళవారం సాయంత్రం ఈరోజు వేస్తున్నా. ఈ రెండు బండ్లు ఇప్పుడు జగిత్యాల పంపిస్తున్నా. మా బావను మా బ్రదర్ ఇద్దరు వెళ్తున్నారు. అయితే నేను ఢిల్లీ నుంచి జగిత్యాల పోయేటప్పుడు చాలామంది మన తెలుగు వాళ్ళు ఇక్కడికి వచ్చి రిటర్న్ పోయేటోళ్ళు ట్రైన్ టికెట్ దొరకకను, ఇక డబ్బులు ఉండో లేకుండా మనకు కాల్ చేస్తూ ఉంటారు. నేను రిటర్న్ ఎప్పుడు పోయినా బండికో ఇద్దరు ముగ్గురు ఎక్కించుకొస్తూ ఉంటా. ఈ తమ్ముడు ఆంధ్రప్రదేశ్లో పామూరు, ఒంగోలు, ప్రకాశం జిల్లా. ఈ అన్నయ్యనేమో మా వేములవాడ దగ్గర చందుర్తి, అంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లాలో వస్తుంది. ఈ పిల్లాడు నేవీ దానికి సెలెక్ట్ అయితే ఇంటర్వ్యూకుంటే వచ్చిండు. ఇంటర్వ్యూ సక్సెస్ అయింది. ఇక రిటర్న్ పోయేటప్పుడు నా వీడియో చూసిండట అన్నయ్య, అన్న మా ఇద్దరు మనుషులు ఉన్నామంటే రమ్మని చెప్పిన, లొకేషన్ పెట్టగానే వచ్చిండు. ఇప్పుడు చెరొక్క బండ్లో కూర్చొని వెళ్ళిపోతాం, మీరు అటు వెళ్ళండి. అయితే ఇది Toyota Innova Crysta 2.4 Z version, 2019 November manufacturing. ఇదే ప్లేస్లో నేను వీడియో చేసినప్పుడు కూడా చెప్పిన, నేను ఒక రేట్ అడిగినా వాడు ఇస్తలేడని. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు కాల్ చేసి ఆ భయ్య లేక అంటే ఒక 2 లక్షలు ఆర్టీజీఎస్ చేసిన. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఒక 8 లక్షలు కట్టిన, 10 లక్షలు ముట్టినా. ఇంకా వాళ్ళకి నేను ఇంకా కొంచెం అమౌంట్ ఇచ్చేది ఉంది. ఇది నేనే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాను, ఎందుకంటే ఇది హర్యానా బండి, మళ్ళీ ఒక పోలీస్ ఆఫీసర్ది. ఆయన ఏం చెప్పిండంటే ఎన్ఓసి ఇచ్చినాక నాకు 1 మంత్లో ఆర్సీ కావాలి, లేకపోతే నేను నీ మీద యాక్షన్ తీసుకుంటా అన్నాడు. అందుకే నేనే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తా సార్. కేవలం 62,000 చిల్లర తిరిగింది. జగిత్యాల వచ్చేవరకు 64,000 అవుతుంది. 2019 August manufacturing, November registration, first owner, 2.4 Z manual, silver colour, 7 seater bucket సీట్ల బండి, పుష్ బటన్ వస్తుంది, 7 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, 4 power windows, power steering, central AC కూడా ఆటో క్లైమేట్ ఉంటుంది, alloy wheels, ABS, cruise control, auto climate control AC, inbuilt showroom నుంచి వచ్చిన టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ కంపెనీది, రివర్స్ సెన్సార్స్, రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. Silver colour, manual, diesel, Z variant. నేనే రిజిస్ట్రేషన్ చేసిస్తా, 21 లక్షకు రిజిస్ట్రేషన్ చేసిస్తా. ఒకవేళ మీరు చేసుకుంటా అంటే దీనికి ఎన్ఓసి వస్తుంది కానీ ఇన్వాయిస్ రాదు. హెచ్ఆర్ నెంబర్ ఇది. ఒకవేళ మీకు ఇన్వాయిస్ లేకుండా అవుతుంది పని అంటే చేసుకోరు, లేదు అంటే నేను కరీంనగర్ కానీ జగిత్యాల కానీ మీకు రిజిస్ట్రేషన్ చేసి టీజీ నెంబర్ వేసిస్తా. 21 లక్ష, దీనికి 3 లక్షల దాకా ట్యాక్స్ కట్టాలి గవర్నమెంట్కు. జెడ్ వెర్షన్ ఇది కొత్త బండి, ఇప్పుడు 36 లక్షలు ఉంది. ఈ బండి నేను మీకే పేపర్లు వేసిస్తా. జగిత్యాల కానీ కరీంనగర్ కానీ మీకు నచ్చిన నెంబర్ కూడా వేసుకోవచ్చు. ఈ నెంబర్ ఉండదు. ఇదైతే నెంబర్ ఉందో 0406 ఎగిరిపోయి మన నచ్చిన నెంబర్ కూడా వేసుకోవచ్చు టీజీలా. ఈ బండి అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ 9849364247, నా నెంబర్ కాల్ చేయండి. ఈ బండి విషయానికి వస్తే మారుతి ఎర్టిగా ZDi+ same బండి ఇంకొకటి కూడా కొన్నా నేను. అది 80,000 చేంజ్ తిరిగింది, సిల్వర్ కలరే. అది నీకు బంపర్లు డ్యామేజ్ ఉంటే పెయింట్కి ఇచ్చిన, అది నేను రేపు వీడియో పెడతా దాన్ని, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు. దానికి నేను ఆల్రెడీ 2 లక్షలు కట్టినా, ఇంకా కొంచెం అమౌంట్ కూడా ఇచ్చేది ఉంది. ఈ లోపు అమ్ముడు పోతే నో ప్రాబ్లం, లేకపోతే జగిత్యాల తీసుకొచ్చినాక అది ఢిల్లీ నెంబరే, ఇది కూడా ఢిల్లీ నెంబరే, ఫస్ట్ ఓనర్.
2016 manufacturing, 16 registration, ZDi+, push button వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, normal AC, Bluetooth connection, music system, steering controllers. 30,000 లోపు తిరిగింది. కంపెనీ టైర్లే ఉన్నాయి. స్టెప్ని ఒకటిసారి రెండు సార్లు వాడిరు. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. సిల్వర్ కలర్, మాన్యువల్, డీజిల్. ఇది నిన్న కరోల్ బాగ్లో ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించేటప్పుడు కూడా దీని వీడియో చేసిన నేను. ఈ బండి ఇప్పుడు, ఈ రెండు బండ్లు ఇప్పుడు బయలుదేరుతున్నాయి. రేపు నైట్ జగిత్యాలలో ఉంటాయి. మీరు ఒకవేళ చూడాలనుకుంటే ఎల్లుండి వచ్చి ఈ బండి చూసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఈ బండ్లు మేము ఎన్ని బండ్లు కొన్నా బై రోడే పంపిస్తాం సార్, కంటైనర్లు ఏం. నా దగ్గర 10 మంది డ్రైవర్లు పనిచేస్తారు, మన పిల్లలు షెడ్ కాడ ఉంటారు. ఏదైనా బండి నేను ఇక్కడికి వచ్చి వాళ్ళని ట్రైన్ ఎక్కమంటే జనరల్ ఎక్కి వచ్చేస్తారు. ఇక్కడికి వచ్చి బండ్లు తీసుకొని వెళ్ళిపోతారు. ఇక్కడ కూడా నాకు రూమ్ ఉంది, వంట చేసుకుంటాం, తింటాం, ఆ బండ్లను పిల్లలని నన్ను ఎక్కించి పంపించేది. ఇప్పుడు కడుపు నిండా అన్నం తిన్నాం. ఇక నేను కూడా వెళ్దు కానీ నాకు ఒకటి ప్రీమియం వెహికల్ది సెటిల్మెంట్ కొంచెం వెనక ముందు అవుతుంది. అయితే ఆ బండి తీసుకొని నేను వస్తా. ఇప్పుడైతే ఈ రెండు బండ్లు పంపిస్తున్నా. ఈ బండి కస్టమరు ముల్కనూరు నుంచి మనకు డబ్బులు కొట్టిండు, మొత్తం పేమెంట్ అయిపోయింది. ఆయనకు నేను ఢిల్లీలో 6,60,000కు విత్ ఎన్ఓసి ఇప్పించిన సార్. ఇప్పుడు ఈ బండి బై రోడ్ పోతే నాకు కమిషన్ ఇస్తారు, డీజిల్ టోల్ గేట్ పైసలు కూడా వేరే. ఈ బండ్లు రెండు బై రోడ్ వేస్తాయి. ఈ బండి ఏమో సోల్డ్ అవుట్ అయిపోయింది, ఇది అమ్మకానికి ఉంది, నేనే పేపర్లు వేసి ఇస్తా. దీనికి ఈ బంపర్కు చిన్న డ్యామేజ్ ఉంది, నేను లాస్ట్ టైం వీడియోలో కూడా ఇది చూపెట్టిన. దీని ఫుల్ వీడియో యూట్యూబ్లో కూడా ఉంది, చూడండి. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, నేనే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తా. 21 లక్ష చెప్తున్నా, బార్గెనింగ్ ఉంది. బండ్లల్లో రెండు బండ్లకు కూడా ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు సార్. రెండు కూడా ఒరిజినల్ బండ్లే. మారుతి ఎర్టిగా ఒకటి, ఇన్నోవా క్రిస్టా ఒకటి. ఇది జెడ్ వర్షన్, దాల్దో బానట్. ఇదేమో ZDi+. ఈ రెండు బండ్లు ఇప్పుడు బై రోడ్ వెళ్తున్నాయి సార్. బండికి alloy wheels, ABS, four power windows, power steering, central AC కూడా ఉంటుంది. కాకపోతే నార్మల్ ఏసీ. దీనికి ఆటో క్లైమేట్ రాదు కంపెనీ నుంచి. కస్టమర్ సెలెక్ట్ చేసుకుంటే నేనే బకెటింగ్ ఫిట్టింగ్, సీట్ కవర్లు నేనే కుట్టించిన, మంచిగా వచ్చినాయి ఫిట్టింగ్. రాత్రి మాకు మొత్తం పని అయ్యేసరికి రాత్రి 11 అయింది అక్కడనే. ఈ సీట్ కవర్లు పని అయ్యేసరికి 11 దాకా ఉండి చేపించుకొని బయలుదేరినాం. కస్టమర్ ఫోటోలు పెట్టు, ఫోటోలు పెట్టు అన్నాడు, కానీ ఇలా పొద్దంతా ఈ బండ్లకు పేమెంట్ల కన్నా బిజీ బిజీ ఉండే సార్, చేయలేకపోయినా. ఇప్పుడు అందుకే వీడియో తీస్తున్నా. Ertiga ZDi+, 2016 manufacturing, 16 registration. Toyota Innova Crysta 2019 November, Z version, central AC కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది ఈ బండికి. ఈ రెండు బండ్లు ఇప్పుడు బై రోడ్ వెళ్తున్నాయి. ఇది 2.4 Z. ఇది అమ్మకానికి ఉంది సార్, తెలంగాణ నెంబర్ వేసి ఇస్తా నేనే. ఇంట్రెస్ట్ ఉంటే జగిత్యాల వచ్చి బండి చూసుకో. కేవలం 62,000 చిల్లర తిరిగింది. ఒక్క పీస్ కూడా రీప్లేస్ కాలే, ఒక్క గ్లాస్ కూడా మారలేదు బండి. పుష్ బటన్ వచ్చి బాగా తాళసేని ఇయర్ ఉందా? అయ్యో, ఇప్పుడు రెండు బండ్లలో ఫుల్ ట్యాంక్ వేయించిన సార్.
62,558 కిలోమీటర్ తిరిగింది సార్. బండికి మొత్తం సెవెన్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది, voice commanding, auto climate, showroom నుంచి వచ్చిన touch screen Android music system, navigation chip లేదు. ఇంటీరియర్ కూడా ఎక్దమ్ నీట్గా ఉంది. ఇది ఒక పోలీస్ ఆఫీసర్ బండి. డ్రైవర్ సీట్ ఎలక్ట్రిక్ సీట్ ఇచ్చిండు. దీనికి సీట్లలో కూడా ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. అంటే నాకు తెలిసి నైన్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి బండికి. Silver colour, diesel, HR number. నేనే పేపర్లు వేసిస్తా సార్. 21 లక్ష చెప్తున్నా, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.